హమ్మయ్య, బిగ్ బాస్కి వెళ్తే లైఫ్ సెట్. ఒక్కసారి ఆ హౌస్ తలుపులు తట్టామంటే జాక్ పాట్ కొట్టినట్టే. నేమ్తో పాటు ఫేమ్ కూడా వచ్చేస్తుంది. ఇక డబ్బుల గురించి చెప్పాల్సిన పని లేదు. కంటెంట్ ఇవ్వాలే కానీ అవసరాన్ని బట్టి వాళ్ళు ఎంతైనా ఇస్తారు. కాబట్టి జీవితంలో ఒక్కసారైనా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాల్సిందే, లైఫ్ సెట్ కావాల్సిందే. ఇలా అనుకునే చాలామంది బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుంటారు. కానీ ఇది అనాకి ఒకవైపు మాత్రమే, ఇంకోవైపు చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. తస్సదియా, ఈసారి బిగ్ బాస్ షోలో మామూలుగా ఉండదు, రణరంగమే అంటూ ఆల్రెడీ అగ్ని పరీక్ష మొదలు పెట్టేశారు. సెప్టెంబర్ 7 ఆదివారం నుంచి సీజన్ 9 గ్రాండ్గా ప్రారంభించబోతున్నారు. అయితే ఈ అగ్ని పరీక్ష ఏమో కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే లేడీ కంటెస్టెంట్లకి ఆ కథనం ద్వారా ఒక హెచ్చరిక. అదేంటంటే, మీరు బిగ్ బాస్ కంటెస్టెంట్గా హౌస్లోకి వెళ్ళేస్తున్నారా? అయితే మీరు ఇక పెళ్లిపై ఆశలు వదులుకోవాల్సిందే. ఎందుకంటే మీరు ఒక్కసారి బిగ్ బాస్ హౌస్లోకి స్టెప్ ఇన్ అయ్యారంటే మీ జీవితంలో నుంచి మ్యారేజ్ అనేది స్టెప్ అవుట్ అయిపోవాల్సిందే. ఎందుకంటే గత 9 సీజన్లుగా జరుగుతున్నది ఇదే. ఇద్దరో ముగ్గురో కాదు, మొత్తం అన్ని సీజన్లు కలుపుకొని ఏకంగా 50 మందికి పైగా పెళ్లి కాకుండా పోయారు. మగ బ్రహ్మచారులకు కూడా కలుపుకుంటే సెంచరీ క్రాస్ చేయాల్సిందే. మరో దారుణం ఏంటంటే వీళ్ళలో చాలా మందితో ఎఫ్ఐఆర్లు పెట్టుకొని విడిపోయిన వాళ్ళుంటే ఇంకొంతమంది సహజీవనం చేసి మరీ విడిపోతున్నారు. ఇంకొంతమంది అయితే ఇంకా సహజీవనంలోనే ఉన్నారు. ఓ 2-3 జంటలైతే నిశ్చితార్థం చేసుకొని ఏళ్ళకి ఏళ్ళు అవుతున్నా కానీ పెళ్లికి మాత్రం నోచుకోవడం లేదు. తెలుగులో మొత్తం ఓటీటీతో కలిపి మొత్తం 9 సీజన్లున్నాయి. సీజన్కి వచ్చి 16 నుంచి 22 మంది వరకు కంటెస్టెంట్లు వచ్చారు. సగటున సీజన్కి వచ్చి 20 మందికి లెక్క కట్టిన మొత్తం అన్ని సీజన్లు కలిపి 180 మంది. వీళ్ళలో ఆడ మగ కలిపి దాదాపు 100 మందికి పైగా కంటెస్టెంట్లు పెళ్లి లేకుంటే ఆశ్చర్యంగానే ఉంది. పెళ్లి తర్వాత జరగాల్సిన కార్యక్రమంలో మాత్రం ఈ బిగ్ బాస్ కంటెస్టెంట్లు ముందుంటున్నారు, కానీ పెళ్లి ఊసు మాత్రం ఎత్తడం లేదు. ఎందుకంటే వీళ్ళలో చాలా మంది సహజీవనం చేసిన వాళ్ళు, ఎఫ్ఐఆర్లు ఉన్న వాళ్ళే ఉన్నారు. ఆ లిస్ట్ ఏంటో సీజన్ల వారీగా చూద్దాం.
మేల్ కంటెస్టెంట్ల వివరాలు తర్వాత కథనంలో చూద్దాం, కానీ ముందు లేడీ కంటెస్టెంట్ లిస్ట్ చూద్దాం. ఫస్ట్ సీజన్కి వెళ్తే ఇందులో పెళ్లి కాని బ్రహ్మచారిణులు ముగ్గురున్నారు. ముమైత్ ఖాన్, జ్యోతి, దీక్షా సేత్. జ్యోతికి అంతకుముందు జరిగిన పెళ్లి మ్యాటర్లను పక్కన పెడితే ప్రస్తుతం ఆమె నటుడు శ్రీకాంత్ అయ్యంగార్తో సహజీవనంలో ఉంది. ఇక ముమైత్ ఖాన్కి పెళ్లి అయ్యిందా లేదా, సహజీవనంలో ఉందా అంటే ఆ ముంబై వాళ్ళకి కూడా సరైన లెక్కలు తెలియడం లేదు. ఇక దీక్షా సేత్ అయితే 2017లో బిగ్ బాస్ కంటెస్టెంట్గా వచ్చినప్పుడు ఎలాంటి వాడు కావాలో లెక్కలు వేసుకుంది, కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ లెక్కలేస్తూనే ఉంది. ఇక రెండో సీజన్కి వెళ్తే ఈ లిస్ట్ పెరిగిపోతూ వస్తుంది. ఈ సీజన్లో ఏకంగా 5 పెళ్లి కాని కంటెస్టెంట్లు ఉన్నారు. భానుశ్రీ, దీప్తి సునైనా, తేజస్వి మదివాడ, సంజన అన్నే, నందిని రాయ్. ఈ 5 నేటికి స్టిల్ బ్యాచిలర్స్గానే ఉన్నారు. భానుశ్రీ అయితే రెడ్డి గారి అబ్బాయితో సహజీవనంలో ఉంది. ఇక దీప్తి సునైనా అయితే షణ్ముఖ్తో ప్రేమ ప్రయాణం సాగించింది. ఆ తర్వాత షణ్ముఖ్ బిగ్ బాస్లోకి వెళ్ళినప్పుడు సిరి హనుమంత్ గాలం వేసింది. వీళ్ళిద్దరూ హౌస్లో సాగించిన కామకేలిని చూసి తట్టుకోలేక బ్రేకప్ చెప్పేసింది దీప్తి. తేజస్వి మదివాడ అయితే లవ్ చేయడం, బ్రేకప్ చెప్పే ప్రాసెస్లోనే నేటికి కంటిన్యూ చేస్తుంది. ఇక సంజన అన్నయ్య, నందిని రాయలు కూడా నో పెళ్ళి అనే ప్రాసెస్లోనే ఉన్నారు. ఇక మూడో సీజన్కి వస్తే ఈ సీజన్లో చాలామంది జాతిరత్నాలు ఉన్నారు. అశురెడ్డి, శ్రీముఖి, హిమజ, రోహిణి, పునర్నవి భూపాలం ఈ 5 ఉన్నారు. అశురెడ్డి అయితే ఎఫ్ఐఆర్ల లిస్టులో కొత్త కొత్త పేర్లు వస్తుంటాయి కాబట్టి ఆమెని పక్కన పెడితే శ్రీముఖి లవ్ ఫెయిల్యూర్. ఇక ఉన్నది హిమజ అయితే ప్రస్తుతానికి వాళ్ళు రిలేషన్షిప్లోని సీక్రెట్గానే ఉంచుతున్నారు. ఇక నాలుగో సీజన్లోకి వెళ్ళిపోదాం. ఇందులో ఇంకా పెద్ద జాతిరత్నాలు ఉన్నారు. అరియానా గ్లోరీ, దేత్తడి హారిక, మోనల్ గజ్జర్, దివి, స్వాతి దీక్షిత్. ఈ 5 జాతిరత్నాలు పెళ్లి కాకుండానే ఉన్నారు. మరి ఎఫ్ఐఆర్లు, సహజీవనాల సంగతి ఏంటంటారా? అవి సీక్రెట్ అండోయ్. ఆలస్యం చేయకుండా ఐదో సీజన్కి వెళ్ళిపోదాం. ఇందులో worst content of the Bigg Boss హిస్టరీగా పేరు పొందిన సిరి హనుమంత్తో పాటు మరో 5 పెళ్లి కాని బ్రహ్మచారులు సిరి హనుమంతరావు, ప్రియాంక సింగ్, శ్వేతా వర్మ, హమీదా, లహరి. సిరి అయితే శ్రీహాన్తో అప్పుడెప్పుడో నుంచో అంటే షణ్ముఖ్తో బిగ్ బాస్ హౌస్లో ప్రేమయానం నడపక ముందు నుండే సహజీవనంలో ఉంది, నేటికి కంటిన్యూ చేస్తుంది. మిగిలిన వాళ్ళ లవ్ స్టోరీలు బయటకు వచ్చాయి, కానీ సహజీవనాల మ్యాటర్ అయితే సీక్రెట్గానే ఉంది. సీజన్ 6కి వస్తే కీర్తి భట్, శ్రీ సత్య, ఇయానా సుల్తానా, ఫైమా, యాంకర్ ఆరోహి, అభినయశ్రీ. వీళ్ళలో కీర్తి భట్కి కార్తీక్తో నిశ్చితార్థం అయితే అయ్యింది. కానీ ఆ నిశ్చితార్థం అయ్యి 3 ఏళ్ళు అవుతుంది, కానీ పెళ్లి పీటలు అయితే ఎక్కలేదు. ఇక శ్రీ సత్య లవ్ స్టోరీ బ్రేకప్కు వచ్చింది. ఇయానా సుల్తానా అంటారా, ఆ మధ్య జిమ్ ట్రైనర్ని తెగ లవ్వాడేసి బెడ్రూమ్ ఫోటోలు కూడా పెట్టింది. ఆ తర్వాత మరో జిమ్లో కనిపిస్తుంది. ఈ మధ్య గుర్రపు స్వారీలు కూడా చేస్తుంది. ఫైమా, ఆరోహి, అభినయశ్రీలు కూడా పెళ్లి కాని బ్రహ్మచారులుగా లిస్ట్లో కంటిన్యూ అవుతున్నారు. ఇక 7వ సీజన్ అయితే రికార్డ్ బ్రేక్ సీజన్ అని చెప్పాలి. ఈ సీజన్లోనే పెళ్లి కాని బ్రహ్మచారులు ఎక్కువ ఉన్నారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా 10 మంది పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు. ప్రియాంక జైన్, శోభా శెట్టి, రితికా రోజ్, అశ్విని శ్రీ, సీరియస్ నటి పూజామూర్తి, నయని పావని, శుభశ్రీ రాయగురు, సింగర్ దామిని షకీలా, కిరణ్ రాథోడ్ ఇలా 10 మంది ఉన్నారు. వీళ్ళలో ప్రియాంక జైన్ ఏళ్లకి ఏళ్ళు సహజీవనం చేస్తూనే ఉంది. ఇక శోభా శెట్టి అయితే ప్రియుడితో నిశ్చితార్థం చేసుకుంది, కానీ ఏళ్లకు ఏళ్ళు గడుస్తున్నా పెళ్లి పీటలు ఎక్కలేదు. ఇక రితికా రోజ్ అయితే రాహుల్ సిప్లిగంజ్ బ్రేకప్ తర్వాత సింగిల్గానే బండి లాక్కొస్తుంది. శుభశ్రీ రాయగురు అయితే రీసెంట్గా ఓ కోటీశ్వరుని చూసి నిశ్చితార్థం చేసుకుంది. మరి పెళ్ళి ఎప్పుడో చెప్పలేం. సింగర్ దామిని అంటే అప్పుడెప్పుడో లవ్ బ్రేకప్ అని చెప్పింది. ఆ తర్వాత పర్సనల్ లైఫ్ని లీక్ చేయలేదు. షకీలా, కిరణ్ రాథోడ్లు అంటారా, వీళ్ళకి పెళ్ళి అయ్యిందా లేదా అంటే వాళ్ళే డౌట్ అనుకుంటున్నారు. కాబట్టి నో కామెంట్స్ అనడమే బెటర్. షకీలా అయితే ఒకరు ఇద్దరు కాదు, 9 మందితో సహజీవనం చేశారని చెప్తుంటారు. ఇక 8వ సీజన్కి వస్తే ఇక్కడ తక్కువేం లేరు, 7 కంటెస్టెంట్స్ ఉన్నారు. యాంకర్ విష్ణుప్రియ, రోహిణి, యష్మి గౌడ్, నయని పావని, సీత, నైనిక, బేబక్కలు ఉన్నారు. బేబక్కకి పెళ్ళయిందని అంటారు, కానీ ఆ విషయాన్ని అడిగితే అదో ముగిసిన అధ్యయనం అంటుంది. కాబట్టి ఇంకా కానట్టే లెక్క అన్నమాట. ఇంకా అయిపోలేదు. బిగ్ బాస్ ఓటీటీలో కూడా పెళ్లి కాని బ్రహ్మచారులు బిందు మాధవి, హరియానా, మిత్రా శర్మ, అషురెడ్డి, హమీదా, ముమైత్ ఖాన్, తేజస్వి, సరియు, శ్రీరాపాక ఇలా 9 మంది ఉన్నారు. అయితే వీళ్ళలో ఆల్రెడీ హౌస్లోకి వెళ్ళొచ్చిన వాళ్ళే ఉన్నారు. అయితే ముందు సీజన్లోకి వెళ్ళినప్పుడు పెళ్లి కాలేదు, ఓటీటీకి వెళ్ళినప్పుడు పెళ్లి కాలేదు, నేటికి పెళ్లి కాలేదు. ఇంతమంది పెళ్లి కాని వాళ్ళ గురించి చెప్పుకొని మరి బిగ్ బాస్లోకి వెళ్ళే పెళ్లి చేసుకున్న వాళ్ళ గురించి చెప్పుకోవడం ఏం బాగుంటుంది? కాబట్టి వాళ్ళు కూడా ఉన్నారు. యాంకర్ సుజాత, వసంతి, నేహా చౌదరి, సోనియా ఆకుల ఈ నలుగురు బిగ్ బాస్కి వెళ్ళొచ్చాక పెళ్లి చేసుకున్న వాళ్ళు.
మరో కేటగిరీ ఉంది, ఆల్రెడీ పెళ్లి చేసుకొని భర్తల్ని వదిలేసిన వాళ్ళు. కత్తి కార్తిక, దేవి నాగవల్లి, బేబక్క, కరాటే కళ్యాణి వీళ్ళు ఆల్రెడీ పెళ్లి చేసుకొని భర్తల్ని వదిలేశారు. మొత్తంగా చూస్తే మొత్తం అన్ని సీజన్లు కలిపి 180 మంది కంటెస్టెంట్లు ఉంటే అందులో ఆడా మొగా కలిసి 100 మందికి పైగా పెళ్ళిళ్ళు కాలేదంటే బిగ్ బాస్కి వెళ్ళే పెళ్లి కాని వాళ్ళు ఒకసారి ఆలోచించాల్సిందే మరి.